ప్రజల కొరకు ప్రాణమిచ్చే నేతవయ్యినావే మా బాపు బాజిరెడ్డి. జనం కొరకు మల్ల పునర్జన్మనెత్తినావే మా బాపు బాజిరెడ్డి. ప్రజల కొరకు ప్రాణమిచ్చే నేతవయ్యినావే మా బాపు బాజిరెడ్డి. చీమన్పల్లి ఒడిలో నిన్ను సాదుకున్నదో చుట్టూర కొరకు బాపు జనం కొరకు, నువ్వు జనం కొరకు మల్ల పునర్జన్మనెత్తినావే మా బాపు బాజిరెడ్డి. ప్రజల కొరకు ప్రాణమిచ్చే నేతవయ్యినావే మా బాపు బాజిరెడ్డి.
బతుకుల్ల సూర్యుడైనాడు, కష్ట జీవుల గుండె సప్పుడైనాడు. ఈ పాటలను అందిస్తున్న వారు పాశం కుమార్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, నిజామాబాద్ రూరల్ ఎస్సీ సెల్ కన్వీనర్.
మన కత్తుల వంతెన దాటింది చూడే టీఆర్ఎస్ జెండా, కథన రంగంలో దూకింది చూడే టీఆర్ఎస్ జెండా.
వచ్చేసి మాకు పువ్వు గుర్తు అని చెప్పేసి పువ్వు గుర్తు వాళ్ళు సెంటర్లో ఉన్నా కానీ మన మోపాల్ కనీసం నిధులు తీసుకురాకుండా డెవలప్మెంట్ చేయలేరు. ఈ డెవలప్మెంట్ అంతా మన రూరల్ ప్రదాత బాజిరెడ్డి గోవర్ధన్ గారు సారి ఆధ్వర్యంలోనే వారి యొక్క కనుమెరుగ మేరకే మన మోపాల్ పల్లెలో మన పట్టణంలో పట్టుకొమ్మల్లాగా మన అభివృద్ధి పదాలు జరిగినాయి. అదేవిధంగా ఈ సార్ మళ్ళీ ఇంకొక రిక్వెస్ట్ సార్, ఈ బీటీ రోడ్డు మన అంబేద్కర్ చౌరస్తా నుంచి మన చెరువు కట్ట వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించి సార్ 25 మన డిచ్పల్లి మండలంలో డబుల్ బెడ్రూమ్ ఇటు నుంచి ఏం చింతించకండి. ఎలక్షన్ కోడ్ రావడం వల్లనే మీ యొక్క 50 శాంక్షన్ అనేవి ఆగిపోయినాయి. అది ఎలక్షన్ కోడ్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వస్తాయి. అది సార్ గారు మనకి ఇవ్వడం జరిగింది. మళ్ళీ అదే విధంగా లేని వాళ్ళకు కూడా మనము ఆల్రెడీ నిన్న మీరు అందరూ వచ్చే ఉంటారు. కేసీఆర్ సార్ గురించి చింతించకండి, ఎందుకంటే మన కోసము రాత్రి పగలు పనిచేసే ఎవరన్నా ఉన్నారంటే మన బాజిరెడ్డి గోవర్ధన్ సార్ గారే. మనం ప్రొద్దున 6 గంటల నుంచి రాత్రి 12 గంటల దాకా కూడా ఏ టైంలో ఆయన గడప కొడితే మన కోసం ఓపెన్ చేసి మన కోసం పనిచేసే నాయకుడు కాబట్టి మనం ఇప్పటిదాకా 5-10 సంవత్సరాలు మన కోసం పనిచేసుడు. మనం దయచేసి నేను మన గ్రామస్తులందరూ రిక్వెస్ట్ చేస్తున్నట్టే ఇప్పుడు 30 నవంబర్ రోజు సార్ను మంచి మెజారిటీ తోటి మనం చేయాల్సిన పని ఒకటే, సార్కు మంచి మెజారిటీ ఇచ్చి మన మోపాల్ ఆయన మన సారు ఎప్పుడైతే రూరల్ మన నాయకుడు ఎవరు ఉన్నట్టే మన బాజిరెడ్డి గోవర్ధన్ సార్ గారే. దయచేసి చెప్తున్నా, ఎవరు చెప్పినా కళ్ళబొల్ల మాటలు విని మీరు తప్పుదో పట్టదని చెప్పేస్తున్నా. ఎందుకంటే మనము ప్రతి ఇంట్లో లబ్ధిదారులు ఉన్నారు. ఇవి మాకేమొచ్చింది మాకేమొచ్చిందని చాలా మంది కళ్ళుబొల్లు కబుర్లు చెప్తా ఉంటారు. ప్రతి ఒక్క ఇంట్లో పార్టీ విభేదం లేకుండా ఏం లేకుండా కళ్యాణ లక్ష్మి వస్తున్నది, అదేవిధంగా రైతు బంధు పథకం వస్తున్నది, చనిపోయిన రైతు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరు చెప్పిన మాటలు చింతించకుండా మన కారు గుర్తుకు ఓటేసి బాజీ బంపర్ మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి మన ఇవాళ మన ఎవరన్నా ముసలి వాళ్లకు ఇప్పుడు వృద్ధాప్య పింఛను 5,000 దాకా పెంచుతున్నారు సారు. మన కేసీఆర్ గారి వారి యొక్క సుదీర్ఘ ఆలోచన ఏముంది, సుదీర్ఘ ఆలోచనతో ఈ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. వారి యొక్క అడుగుజాడల్లో వారు ఇచ్చిన ఒక మార్గదర్శకంగానే మన రూరల్ డెవలప్మెంట్ ఇంతవరకు అవుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన వారికి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ మన మోపాలు ఉద్దేశించి మన సార్ ఒక 5 నిమిషాలు మాట్లాడాల్సింది.
పోటీ చేయమని మీ మధ్యకి పంపడం జరిగింది. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని మనవి చేస్తున్నాం. ఈరోజు నాతో పడుతున్నటువంటి సోదరుడు బోర్డు చైర్మన్ సంజయ్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఈ గ్రామం మరి నిజామాబాద్ మండలంలో ఉండాలి. నిజామాబాద్ మండలంలో ఉన్నప్పుడు మోపాల్ వాళ్ళు కానీ, అంజర్ వాళ్ళు కానీ, మంచిపురం వాళ్ళు కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామస్తులు ఏ అవసరం కూడా రెవెన్యూ కానీ, ఎంపీపీ కానీ ఏ అవసరం ఉన్నా నిజామాబాద్ వెళ్ళేది మీరందరూ కూడా. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు నా విజ్ఞప్తి మేరకు మోపాల్ గ్రామాన్ని మండలం చేసిండ్రు. మండలం చేసిన తర్వాత మీ పనులన్నీ కూడా మోపాల్ మండలం జరుగుతున్నాయి. మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా రైతులు ప్రతి ఒక్కరి పని కూడా మోపాల్లో జరుగుతుంది. దానికి కారణం కేసీఆర్ గారు. ఇంత పెద్ద పని మనం చేశాం కాబట్టి. గతంలో 40 ఏళ్ళు పరిపాలన చేసిన కాంగ్రెస్ వాళ్ళు 40 ఏళ్ళ వాళ్ళ పరిపాలనలో నిజామాబాద్ మండలాన్ని మోపాల్ మండలం చేయకుండా దానిలో కల్పించారు. వాళ్ళకి ఆలోచన రాలేదు. ముఖ్యమంత్రి గారు మరి పరిపాలనా సౌలభ్యం కోసం, పరిపాలన ఏదైతే ప్రభుత్వ పరిపాలన ప్రజలకు దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో మరి మోపాలను మండలం చేయడం మీ అందరి అదృష్టంగా భావిస్తున్నాం. అవకాశం నాకు దొరికింది, నేను కూడా అదృష్టవంతుడే. మండలం అయిన తర్వాత గ్రామంలో డబుల్ రోడ్ వచ్చింది మీకు. నిజామాబాద్ నుంచి మంచిర్యాల దాకా డబుల్ రోడ్ వచ్చింది నేను వచ్చినాక. అదేవిధంగా మరి గ్రామంలో దాదాపుగా 24 కమ్యూనిటీలు ఇచ్చాం. 24 కుల సంఘాలకు మరి కమ్యూనిటీ హాల్ ఇచ్చాం మనం. అదేవిధంగా ఆసరా పెన్షన్ ఈ గ్రామంలో దాదాపుగా మన వృద్ధులకు, తర్వాత ఒంటరి మహిళలకు, భర్తలు చనిపోయిన వాళ్లకు, బీడీ కార్మికులకు, మరి వికలాంగులకు కలిసి ఈ గ్రామంలో 885 మందికి దొరుకుతుంది పెన్షన్లు. అంటే దాదాపు ఈ గ్రామానికి ఇంతవరకు ఇచ్చినాయి 5 ఏళ్లలో ఇచ్చినాయి 8 కోట్ల 90 లక్షల రూపాయలు ఇచ్చిన పెన్షన్లు. 8 కోట్ల 90 లక్షలు మామూలు మాట కాదు. రైతు బంధు ఉంది ఈ గ్రామంలో. రైతు బంధు ఈ గ్రామంలో 1013 మందికి వచ్చిన రైతు బంధు. దానిలో భాగంగా వాళ్లకు 6 కోట్ల 5 లక్షల రూపాయలు ఇచ్చాం మనం. అదేవిధంగా రైతు బీమా ఈ గ్రామంలో రైతులు 10 మంది రైతులు చనిపోయారు. 10 మంది రైతులు చనిపోతే ఒక్కొక్క రైతు కుటుంబానికి 5 లక్షల రూపాయలు రైతు బీమా కూడా ఇవ్వడం జరిగింది. అది 50 లక్షలు. సీసీ రోడ్లు అయితే ఎంత ఇచ్చాం? కోటి రూపాయలు ఇచ్చాము మనం. కోటి రూపాయలు సీసీ రోడ్లు ఇచ్చాం గ్రామాల సంస్థకి ఏమని చెప్పేసి 1,30 లక్షలు మన కళ్యాణ లక్ష్మి. ఇక ఆడబిడ్డల పెళ్లిళ్ళ కోసం మనకు గరీబ్ వాళ్ళకు పిల్లలకు పెళ్లి చేయాలంటే 1,16,000 రూపాయలు నేను నా చేతితో వచ్చి మీ అందరికీ కూడా. ఎంతమందికి వచ్చి కళ్యాణ చెక్కులు మీకు చేతులు ఇవ్వటారు మీరు? కళ్యాణ చెక్కులు ఎంతమందికి వచ్చింది? చెక్కులు మీ ఇంట్లో మీ బిడ్డల పెళ్లి చేస్తే 1,16,000 రూపాయలు నేను ఇచ్చినా ఎంతమందికి వచ్చింది? వచ్చిందమ్మా? అది ఎవరు వచ్చినాయి? ఎవరు వచ్చిందమ్మా? నేనైతే గుర్తుపడతారు గుర్తుపడతా. దాదాపుగా ఈ గ్రామంలో ఇచ్చారు చూడండి, పెళ్లి చేసినటువంటి తల్లుల పేరు మీద. అదేవిధంగా షాదీ ముబారక్ ముస్లిం పిల్లలకు వాళ్ళకు కూడా దాదాపుగా 10 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు, 10 మందికి ఇచ్చాము. రాగమ్మ జరా 130 మందికి శాంక్షన్ ఇక్కడ. ఎంతమందికి ఇవ్వాలి ఇంకా? ఇవాళ 80 మందికి ఇచ్చినట్టు 80 మందికి 30, ఇంకా 50 మందికి రావాలి. ఎలక్షన్ కాగానే వాళ్ళకి ఇచ్చే పరిస్థితి. అదేవిధంగా సీఎం సహాయాన్ని సీఎంఆర్ఎఫ్ దాదాపుగా 28 లక్షల రూపాయలు ఇచ్చిన గ్రామాలు 28 లక్షలు. అదేవిధంగా జరా ఉందమ్మా అమ్మ ఎప్పటి నుంచి అట్లా పోయిన ఎన్నేళ్ళు ఎన్నేళ్ళమ్మా? 20 ఏళ్ళైనా, 30 ఏళ్ళైనా, 30 ఏళ్ళైనా కదా. మరి 30 ఏళ్ళలో వాళ్ళు చేయండి, 10 ఏళ్ళు చేయలేను. అది వినండి, అలా లేదా? వినండి వినండి. ఆ 35 ఏళ్ళలో చేయలేదు కాంగ్రెస్ పార్టీలో, 10 ఏళ్ళు చేయాలంటే వచ్చేసి చేస్తాం. ఈ గ్రామానికి నేను మనవి చేస్తున్నా, ఎవరు ఏం చెప్పినా 100 ఏళ్ళు ఇచ్చేట్టు చేస్తా. 100 ఏళ్ళు 100 వంద తప్పకుండా ఇస్తాం. నేను నిలబెట్టుకుంటా. ఎవరికైతే ఇళ్ల స్థలం ఉందో, ఎవరికి ఇళ్ల స్థలం ఉందో వాళ్ళకి ఫస్ట్ ఇస్తాను. ఎవరికైతే ఇళ్ల స్థలం లేదో వాళ్ళకు ప్లాట్లు కొని ఇళ్ల స్థలం కొని ఇల్లు కూడా చేపట్టేస్తాను గ్రామంలో. నా ఫస్ట్ ప్రయారిటీ ఏ పనులు ఏం చేయాలి? ఇప్పటిదాకా అన్ని చేసారు, రోడ్లు వీళ్ళు మండలంలో అన్ని చేశాను. కానీ ఫస్ట్ నేను గెలగానే 100 ఇల్లు గ్రామంలో చేపట్టి చేస్తాను గ్రామంలో. ఓకేనా? చాలా మంది బీడీ కార్మికులు కొంతమందికి వస్తున్న కొంతమంది రావడం లేదు, కొంతమందికి వస్తున్న కొంతమంది రావడం లేదు. దానికి కారణం కట్ ఆఫ్ డేట్ లేదు ఉండబట్టే. కట్ ఆఫ్ డేట్ నేను చెప్పిన ముఖ్యమంత్రి గారు కట్ ఆఫ్ డేట్ ఎత్తేస్తా అని చెప్పి ఇదేనా అరే ఇతర మొదట మొదలు బీడీలకు కట్ ఆఫ్ డేట్ ఎత్తేస్తే మళ్ళీ మీకు కూడా వచ్చే నెల నుంచి 3000 రూపాయలు వస్తాయి. రేపు ఎవరికి రావడం లేదు వాళ్ళకు వచ్చేది. అసలు ఇంకో విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారు చెప్పింది నిన్న, ఎవరికైతే 2016 వస్తాయి పెన్షన్, ఎవరైతే 2016 వస్తుందో వాళ్ళందరికీ కూడా వచ్చే నెల నుంచి కొత్త ప్రభుత్వంలో 3016 రూపాయలు ఇస్తున్నారు. ఫస్ట్ సంవత్సరం తర్వాత 3000 నడుస్తుంది, మళ్ళా సంవత్సరం తర్వాత 4000 ఇస్తుంది, మళ్ళా సంవత్సరం తర్వాత 4000 నడుస్తుంది, మళ్ళా ఐదో సంవత్సరం 5000 రూపాయలు ఇస్తున్నారు.
గుర్తుకే, కారు గుర్తుకే, బాజిరెడ్డి గోవర్ధన్ నాయకత్వం.
మోపాల గ్రామే ఉత్తమ ప్రాప్త్యర్థం అఖండ విద్యా ప్రాప్త్యర్థం దిగ్విజయ ప్రాప్త్యర్థం విజయ ప్రాప్త్యర్థం ఉత్తమ దేవత అనుగ్రహ పూజనం చ కరిష్యే. హరి ఓం. గణానాత్వా గణపతిం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద
పక్కకి ఆగు, ఫోటో.
నువ్వు అడ్డం వచ్చినావు, నేను వచ్చిన. ఇప్పుడు ఫోన్
నాకేం చెప్తాను దాని గురించి నాకేమో
అందరు కారు గుర్తు ఎలా?
నువ్వన్నా కొంచెం
రవి గారు దాదాపు 6 నుంచి 7 గ్రామాల ప్రజలు చేస్తున్నారు రోడ్డు.